రాజీవ్ గాంధీ గారు భారత ప్రధానమంత్రిగా వారు చేసిన సేవలను మరొకసారి భారత జాతి ఈ సందర్భంగా స్మరించుకుంటా ఉన్నది, స్మరిస్తూ ఉన్నది. రాజీవ్ గాంధీ గారు టెక్నాలజీ ప్రకా పరంగా ఐటీని అభివృద్ధి చేయడంలో మొదటి బాటలు వేసిన వ్యక్తి భారత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు అని చెప్పి కొనియాడుతూ ఉన్నాం. ఈరోజు <clears throat> ప్రపంచంలో IT సెక్టర్లో, టెక్నాలజీ రంగంలో అగ్రమ అగ్రగామిగా భారతదేశం ఉన్నదంటే అది కేవలం రాజీవ్ గాంధీ గారు చేసిన కృషి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, భారతదేశాన్ని కావచ్చు, ఒక విషయం తెలవాలి, చాలామందికి తెలుసు, మేము మరొకసారి గుర్తు చేయాలనుకుంటా ఉన్నాం. ఇవాళ హైటెక్ సిటీ హైదరాబాద్ రాష్ట్రంలో ఇవాళ హైటెక్ సిటీ ప్రారంభించింది, మొదటిసారిగా దాన్ని శాంక్షన్ చేసింది ఎవరంటే స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం గతం లోపల తొంభై మూడు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. అప్పుడు ఎన్ జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండే. వారి సారథ్యంలో రాహుల్ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీ మంజూరు చేస్తే ఆ రోజు హైటెక్ సిటీ బిల్డింగ్ కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, ఎన్ జనార్దన్ రెడ్డి స్వర్గీయ ముఖ్యమంత్రి ఎన్ జనార్దన్ రెడ్డి గారు ఆ బిల్డింగ్ శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతుందో దాన్ని కంప్లీట్ చేసింది. ఆ రకంగా భారతదేశంలో కానీ, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇవాళ తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాదు అగ్రగామిగా ప్రపంచంలోనే ఇవాళ మన భారతదేశంలో హైదరాబాద్ ముందుందంటే అది కేవలం రాజీవ్ గాంధీ గారు చేసిన కృషి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఆ రకంగా భారతదేశాన్ని టెక్నాలజీ పరంగా ఎంతో ముందుకు తీసుకెళ్ళి ఇవాళ మనం మంగళయాన్ చేస్తూ ఉన్నాం, ఇవాళ చంద్రయాన్ చేస్తూ ఉన్నాం, ఇవాళ సూర్యుని పక్కకు కూడా రాకెట్ పంపించే సామర్థ్యం ఇవాళ భారతదేశానికి వచ్చిందంటే అది రాజీవ్ గాంధీ గారు వేసిన బలమైన పునాదులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వారు గాంధీ కుటుంబం ఆ రోజు మహాత్మా గాంధీ కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, ఇందిరా గాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, ఇవాళ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఒక ఐదు తరాలుగా మరి మోతీలాల్ నెహ్రూ కూడా మరి.